అరువది తొమ్మిదవ అధ్యాయము. పదునారు వేల మంది రాజకన్యలతో గూడిన శ్రీకృష్ణుని యొక్క మహిమను నారద మహర్షి ఎరుంగుట. శ్రీ శుకుడు వచించెను: పరీక్షిన్ మహారాజా, శ్రీకృష్ణుడు నరకాసురుని చంపిన పిమ్మట పదునారు వేల మంది రాజకన్యలను వివాహమాడిన విషయమును విని నారద మహర్షి ఆ స్వామి యొక్క దినచర్యను గమనించుటకు కుతూహలపడెను. అంతటా ఆ మహాముని ఇట్లు తలపోసెను: కృష్ణ భగవానుడు ఒకే రూపముతో ఒకే సమయమున ఆ రాజకన్యల యొక్క పదునారు వేల గృహములలో వారిని వివాహమాడెను. ఇది మిగులు ఆశ్చర్యకరము. ఈ విధముగా మిగులు ఔత్సుక్య ఔత్సుక ఔత్సుక్యముతో శ్రీకృష్ణ భగవానుని లీలలను గా గాంచుటకై ద్వారకా నగరమునకు విచ్చేసెను. అచటి వనములు ఉపవనములు వికసించిన పువ్వులతో కలకలలాడుచుండెను. అందు చిలుకలు గోరువంకలు మొదలగు పక్షుల కలరవములు తుమ్మెదల జుంకారములు శ్రవణ పేయముగా వినబడుచుండెను. అచటి సరస్సులయందలి నిర్మల జలములలో బాగుగా వికసించిన నులుపు ఎరుపు తెలుపు మొదలగు రంగురంగుల కలువలు పద్మములు చూడముచ్చట గొలుపుచుండెను. అందు కలహంసల యొక్క బెగ్గురు పక్షుల యొక్క కూజితములు వినసొంపుగా నుండెను. ఆ నగరమునందు స్ఫటికమణులతో రజత రజతమయములైయున్న ప్రాసాదములు బారులు తీరి లక్షల కొలదిగా విలసిల్లుచుండెను. ఆ భవనములయందలి నేలలు మేలైన మరకత మణులతో తేజరిల్లుచుండెను. అచటి వస్తువులు బంగారముతో నిర్మితములై రత్న ఖచితములై ఒప్పుచుండెను. అచటి రాజమార్గములు వీధులు కూడలులు అంగళ్ళు విస్పష్టముగా శోభిల్లుచుండెను. అశ్వాది పశువులు ఉండెడి శాలలు సభాభవనములు దేవమందిరములు మనోహరముగా నుండెను. ఆ నగరమునందలి మార్గములు ప్రాంగణములు వీధులు గుమ్మములు కలాపితో తడుపబడి యుండెను. అచటి ధ్వజ పతాకములు రెపరెపలాడుచుండెను. అవి సూర్యతాపము నుండి రక్షించుచుండెను. ఆ పురమున శ్రీకృష్ణ భగవానుని అంతఃపురము అందములను చిందించుచుండెను. లోకపాలురు ఆ స్వామి మహత్వమును ప్రశంసించుచు అర్చించుచుండిరి. విశ్వకర్మ యొక్క నిర్మాణ కౌశలమంతయును అందు ప్రదర్శితమగుచుండెను. అందు పదునారు వేల <clears throat> మహాభవనములు విలసిల్లుచుండెను. వాటిలో ఒక చక్కని భవనమున నారద మహాముని ప్రవేశించెను. ఆ భవనమునందలి స్తంభములు పగడములతోనూ పైకప్పులు వైఢూర్యములతోనూ గోడలు ఇంద్రనీలమణులతోనూ తేజరిల్లుచుండెను. విశ్వకర్మ నిర్మించిన వితానములు మేలుకట్లు పరదాలు మేలైన ముత్యముల వరుసలతో అలరారుచుండెను. ఏనుగు దంతములతో చేయబడిన ఆసనములు పర్యంకములు ఉత్తమ మణులతో పొదుగబడియుండెను. అచటి దాసీజనులు మేలైన వస్త్రములను ధరించి బంగారు కంఠహారములను అలంకరించుకొనుచుండిరి కొనియుండిరి. పరిచారకులు చక్కని కంచుకములను తలపాగలను వస్త్రములను మణికుండలములను దాల్చియుండిరి. రాజా, ఆ భవనమునందలి అంధకారములు రత్నదీపముల కాంతులతో తొలగిపోవుచుండెను. అగరు ధూపముల పొగలు కిటికీల నుండి బయటకు వచ్చుచుండెను. వాటిని జూచి చిత్ర విచిత్రములైన స్తంభాగ్ర భాగములపై చేరియున్న నెమళ్ళు మేఘములుగా భ్రమపడి క్రేంకారములనర్చుచు నృత్యములు చేయుచుండెను. అట్టి భవనమునందు శ్రీకృష్ణ భగవానుడు తన పట్టమహిషియగు రుక్మిణీదేవితో కూడి ఆసీనుడై ఉండెను. అచట రుక్మిణీదేవితో సమానమైన రూపగుణములు, వయస్సు, వేషభూషలు కలిగియున్న దాసీజనులు పెక్కుమంది యున్నను ఆ దేవి రుక్మిణియే బంగారు దండముగల వింజా వింజామరమును చేబూని వీచుచు ఆ యదువంశ శిరోమణికి స్వయముగా సేవలనర్చుచుండెను. సకల ధర్మములను పరిరక్షించుటలో మేటి అయిన శ్రీకృష్ణ భగవానుడు తన కడకు విచ్చేసిన నారద మహర్షిని చూచినంతనే తన హంస తూలికా తల్పము నుండి లేచెను. పిదప ఆ ప్రభువు స్వర్ణ కిరీట కిరీటాలంకృతమైన తన శిరస్సును ఆ దేవర్షి పాదములను తాకునట్లుగా ప్రణమిల్లి అంజలి ఘటించి తన ఆసనమున కూర్చుండబెట్టెను. శ్రీకృష్ణ ప్రభువు సకల చరాచర జగత్తునకు పరమగురువు. ఆ స్వామి చరణస్పర్శతో పునీతమైన గంగాజలము సమస్త జగత్తును పవిత్రమనర్చును. ఆ భక్తవత్సలుడు సత్పురుషులకు స్వామీయగుటయేగాక పరమ ఆదర్శ పురుషుడు. అంతేకాదు, భూసురులను ఆరాధ్య దేవతలుగా ఆరాధించునట్టి ఆ ప్రభువునకు బ్రహ్మణ్యదేవుడు అను కీర్తి ఆయన సద్గుణములకు అనురూపమైనట్టిదే. అట్టి శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా ఆ దేవర్షి పాదములను ప్రక్షాళన చేసి ఆ పాదతీర్థమును తన శిరస్సును చల్లుకొనెను. సర్వదర్శియు సనాతనుడు అర్జునునకు మిత్రుడు అయిన ఆ పురుషోత్తముడు విద్యుక్తముగా దేవర్షియగు నారద మహామునికి పూజలనర్చెను. అనంతరము ఆ దేవదేవుడు అమృతము నొలికిడి మృదుమధుర వచనములతో మితముగా స్వాగత సత్కారములను గావించి నారదునితో, ఓ ప్రభు, నీవు మాకు పూజ్యుడవు. ఇప్పుడు నీకు నేను ఎట్టి సేవలు చేయవలయునో తెలుపుము అని పలికెను. నారదుడు నుడివెను, స్వామి, నీవు సకల లోకములకును ప్రభువు. నీ భక్తులపై నీకు గల వాత్సల్యము అపారము. కలులను శిక్షించుచు జగత్తు యొక్క స్థితిగతుల భారమును వహించుచు భక్తులను భక్తులకు మోక్షమును అనుగ్రహించుటకై నీవు స్వేచ్ఛావతారములను ఎత్తుచుందువు. ఈ విషయమును నేను బాగుగా ఎరుగుదును. దేవా, సకల జనులకు మోక్షదాయకములైన నీ చరణ కమలములను దర్శించు భాగ్యము నేడు నాకు అబ్బినది. నీ పాద పద్మములే సకల జనులకు మోక్షమును ప్రసాదించుటకు సమర్థములు. బ్రహ్మాది సకల దేవతలను తమ హృదయముల యందు నిరంతరము నీ పాద కమలములనే చింతించు ధ్యానించుచుందురు. సంసార కూపమున మునిగియున్న జనులు ఉద్ధరింపబడుటకు నీ పాద పద్మములే ఆధారము. కావున ఎల్లప్పుడూ నీ చరణ సరోజముల స్మృతి కలిగియుండి నిరంతరము వాటియందే ధ్యానమగ్నుడనై ఉండినట్లు నన్ను అనుగ్రహింపుము. చరణాలు చరణాలు శరణాలు, వరదానాలు, ముక్తి సోపానాలు, అభయధామాలు, మోక్షభవనాలు, శాంతి నిలయాలు. మహారాజా, అనంతరము నారద మహర్షి ఆ యోగీశ్వరేశ్వరుని యోగ మాయా ప్రభావమును తెలుసుకొనుటకై మరి ఒక కృష్ణపత్ని యొక్క భవనమున ప్రవేశించెను. అచట శ్రీకృష్ణ భగవానుడు తన ప్రియపత్నితోనూ ఉద్ధవునితోడనూ పాచికలాడుచుండుటను ఆ మహర్షి గమనించెను. అక్కడ కూడా శ్రీకృష్ణ ప్రభువు ఆ దేవర్షిని గాంచినంతనే లేచి వచ్చి స్వాగత సత్కారములను నెరపెను. అనంతరము ఆ మహామునిని సుఖాసి సుఖాసీనుని గావించి భక్తి నిరతితో పూజించెను. పిదప శ్రీకృష్ణుడు ఏమీ ఎరుగని వాని వలె నారదుని ఇట్లు ప్రశ్నించెను. మహర్షి, పూజ్యుడమైన నీవు ద్వారకకు ఎప్పుడు విచ్చేసితివి? నీవు ఆప్తకాముడవు.
అపూర్ణకాములమైన మేము నీకు ఎట్టి సేవలు చేయగలము? మహాత్మా, అయినను మాకు ఏదైనను ఆజ్ఞను వసంగి మా జన్మను సఫలము చేయుడు. నారద మహర్షి అందులకు ఆశ్చర్యపడి ఆసనము నుండి లేచి ఏమియో మాటాడక తిన్నగా మరి ఒక భవనమునకు వెళ్ళెను. అక్కడ కూడా ఆ మునికి శ్రీకృష్ణుడి దర్శనమయ్యెను. అప్పుడు ఆ ప్రభువు చిన్నారి సుతులను లాలించుచుండెను. అంతటా ఆ మహర్షి వేరొక గృహమునకు వెళ్ళగా ఆ సమయమున ఆ స్వామి స్నానమునర్చుటకు సంసిద్ధుడగుట చుం సంసిద్ధుడగుటు సంసిద్ధుడు అగుచుండుటను గమనించెను. ఈ విధముగా నారద మహాముని వేర్వేరు గృహములందును కృష్ణ భగవానుడు వివిధ కార్యములయందు నిమగ్నుడయునుట చూచెను. ఆ ప్రభువు ఒక చోట ఆహవనీయాది ఆ అగ్నులను వ్రేల్చుచుండెను. మరి ఒక చోట పంచమహాయజ్ఞముల ద్వారా దేవతలు మున్నగు వారిని ఆరాధించుచుండెను. వేరొక చోట ద్విజులను మృష్టాన్న భోజనములతో తృప్తిపరచుచుండెను. ఇంకొక చోట యజ్ఞావశేష పదార్థములను స్వయముగా భుజించుచుండెను. ఒక గృహమునందు సంధ్యోపాసన గావించుచుండెను. వేరొక భవనమున గాయత్రి మంత్రమును ప్రణవమును మౌనముగా జపించుచుండెను. అన్యత్ర ఖడ్గమును డాలును చేబూని అటునిటు కదులుచూ సంచరించుచుండెను. ఒకచోట ఆ యదుశిరోమణి గుర్రములపైనను గజముల మీదను రథముల యందును చేరి వివ విహరించుచుండెను. మరి ఒక భవనమున వందిజనులు స్తుతించుచుండగా మృదుతల్పముపై శయనించుచుండెను. ఒకచోట ఉద్ధవాది మంత్రులతో కూడి ముఖ్య విషయములను గూర్చి చర్చించుచుండెను. ఇంకొక చోట ఉత్తమ వారాంగనలచే పరివృతుడై జలక్రీడలు సలుపుచుండెను. ఒక భవనమున బ్రాహ్మణోత్తములకు బాగుగా అలంకరింపబడిన గోవులను దానము చేయుచుండెను. మరి ఒక చోట శుభప్రదములైన ఇతిహాస పురాణములను సావధాన చిత్తుడై వినుచుండెను. వేరొక గృహమున ప్రియపత్నితో కూడి హాస్యకథలతో వినోదించుచుండెను. అన్యత్ర ధర్మ విధులను ఆచరించుచుండెను. మరొక చోట గార్హస్థ్యములో భాగమైన ధనమును సంపాదించుచుండెను. ఒకచోట ఏకాంతమున కూర్చుండి ప్రకృతికి పరమ పరమైన పరమపురుషుని సాత్ స్వాత్మానం ధ్యానించుచుండెను. మరి ఒక చోట గురుజనుల కోరికలకు అనుగుణముగా సపర్యలనొచ్చుచు వారికి శుశ్రూషలు గావించుచుండెను. ఒకచోట శ్రీకృష్ణుడు యుద్ధ విషయములను వేరొక చోట సంధి కార్యములను గూర్చి చర్చించు చర్చించుచుండుటను నారద మహర్షి గమనించెను. మరి ఒక చోట ఆ స్వామి బలరామునితో కూడి సజ్జనులకు మేలు చేకూర్చెడి సంగతులను గురించి ఆలోచించుచుండెను. ఒక భవనమునందు యుక్త వయస్సు వచ్చిన కుమారులకు తగిన వధువులను కుమార్తెలకు అనువగు వరులను సమకూర్చి విద్యుక్తముగా వివాహములను నెరపుచుండెను. వేరొక గృహమునందు కూతుళ్లను అల్లుళ్లతో సహా వారిని వారి ఇండ్లకు పంపుచుండెను. మరి ఒక చోట కుమారులను కోడళ్లను వైభవోపేతముగా ఆహ్వానించుచుండెను. ఓ యోగీశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుని యొక్క ఈ మహోత్సవములను గాంచి లోకులు ఎల్లరను ఆశ్చర్యపడుచు ఆనందించుచుండిరి. ఏకత్ర ఆ ప్రభువు సకల దేవతలను దక్షిణలతో కూడిన యజ్ఞముల ద్వారా పూజించుచుండెను. అన్యత్ర బావులు, తోటలు, ధర్మశాలలు మొదలగు వాటిని నిర్మింపజేసి ధర్మకార్యములను ఆచరించుచుండెను. ఒకచోట మేలుజాతి అశ్వము మీద ఆరూఢుడై ఆరూఢుడై యాదవ ప్రముఖులతో కూడి వేటాడుచు సంచరించుచుండెను. యజ్ఞములకు ఉపయుక్తములకు పవిత్రములైన సామాగ్రులను సమకూర్చుచుండెను.
ప్రజల మధ్యలోనూ అంతఃపురములయందును మారు వేషములలో తిరుగుచు ఆ యోగేశ్వరుడు జనుల అభిప్రాయములను తెలుసుకొనుచుండెను. రాజా, మనుష్యుని వలె ఈ లీలలను ప్రదర్శించుచున్న శ్రీకృష్ణుని యొక్క యోగమాయా వైభవమును జూచి నారద మహర్షి మందహాసమునర్చుచు ఆ ప్రభువుతో ఇట్లనెను: యోగేశ్వర పరమాత్మ, బ్రహ్మాది దేవతలు సైతము నీ యోగమాయను ఎరుంగజాలరు. కానీ నేను మాత్రము నీ చరణ కమలములను నిరంతరము సేవించుచుండుట వలన దానిని స్వయముగా తెలుసుకొనగలిగితిని. దేవాదిదేవ, నీ యశస్సు పదునాలుగు లోకముల యందును వ్యాప్తమై ఉన్నది. ముల్లోకములను పునీతమునర్చునట్టి లీలా వైభవములను గూర్చి గానము చేయుచు అంతటను సంచరించెదను. నాకు అనుజ్ఞ నిమ్ము. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను: నారద మహర్షి, నేను లోకమునకు ధర్మమును ఉపదేశించుతును ఉపదేశింతును ఆచరింతును, దానిని అనుష్ఠించు వారిని ప్రోత్సహింతును. కనుక లోకములు నా ధర్మ మార్గములను అనుసరించుటకే ఆచరించుటకే ఈ లీలలను ప్రదర్శించుచున్నాను. నాయన, నా ఈ యోగమాయను చూచి నీవు ఆందోళన చెందవద్దు. శ్రీ శుకుడు వచించెను. ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుడు పవిత్రమైన గృహస్థ ధర్మములను ఆచరించుచుండెను. ఆ ప్రభువు తాను ఒక్కడుగానున్నను పదునారు వేల గృహముల యందును సమానముగా నారదునకు దర్శనమిచ్చెను. అనంత శక్తి సంపన్నుడైన శ్రీకృష్ణుని యొక్క యోగమాయ వైభవమును మాటిమాటికి దర్శించుచు నారద మహర్షి విస్మితుడయ్యెను. ఆ మహాముని కుతూహలమునకు హద్దులు లేకుండెను. శ్రీకృష్ణుడు ధర్మార్థ కామముల నుండి పురుషార్థముల యందు మిక్కిలి శ్రద్ధ చూపుచు గృహస్థ ధర్మములను ఆచరించుచుండెను. ఆ ప్రభువు నుండి సమ్మానములను అందుకున్న పిమ్మట నారదుడు మిక్కిలి ప్రీతితో ఆ పరమపురుషుని స్మరించుచూ వెళ్ళిపోయెను. పరీక్షిత్ మహారాజా, శ్రీమన్నారాయణుడు సమస్త జగత్తునకును శుభములను చేకూర్చుటకై అచింత్యమగు తన యోగ మాయా శక్తిని స్వీకరించి ఈ విధముగా సామాన్య మానవుని వలె ప్రవర్తించసాగాను. ఎంత దయామయుడవయ్యా శ్రీహరి! ద్వారకా నగరమునందు పదునారు వేల మంది రాజకన్యలు బిడియముతో, ప్రేమానురాగములు నిండిన చూపులతో, చిరునవ్వులతో ఆ స్వామిని సేవించుచుండిరి. ఆ ప్రభువు వారిని ఆనందింపజేయుచు వారితో కూడి క్రీడించుచుండెను. మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ ప్రదర్శించుచున్న లీలలు అసాధారణములు. అవి ఇతరులకు అసాధ్యములు. అవి విశ్వము యొక్క సృష్టి స్థితి లయములకు పరమహేతువులు. ఆ పురుషోత్తముని లీలలను గానము చేసిన వారు, విన్నవారు, గాయకులను, శ్రోతలను ప్రోత్సహించిన వారును మోక్షమును పొందుటకు సాధనములైన శ్రీకృష్ణుని చరణములయందు భక్తిని పొందెదరు. జై శ్రీహరి శ్రీమన్నారాయణ.